కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని స్థానిక పోరుమామిళ్ల రోడ్డులో డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో మెప్మా బజార్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో నెలలో రెండుసార్లు మెప్మా బజార్ నందు డ్వాక్రా మహిళలు సొంతంగా తయారు చేసిన వస్తువులను ఇక్కడ విక్రయించడం జరుగుతుందని, మార్కెట్ రేట్ల కంటే తక్కువ ధరలకే లభిస్తాయని, పట్టణ పేదరిక నిర్మూలన మిషన్ ద్వారా నిర్వహించబడుతుందని, ఇది పట్టణ పేదరిక నిర్మూలనలో భాగంగా ముఖ్యంగా మురికివాడల్లో నివసించే మహిళలకు సాధికారత కల్పించడమే దీని లక్ష్యం. మెప్మా బజార్ ద్వారా పేద మహిళలకు వివిధ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వారు స్వతంత్రంగా జీవించటానికి మరియు ఆర్థికంగా ఉన్నతి చెందటానికి సహాయపడుతుంది. మహిళల్లో ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించటానికి మెప్మా బజార్లు ఎంతో దోహదం చేస్తాయన్నారు. స్వయం సహాయక సంఘాలలోని మహిళలకు బ్యాంకుల ద్వారా అతి తక్కువ వడ్డీకి రుణాలను అందించడమే కాకుండా రుణాలను పొందిన మహిళలు చిన్న చిన్న కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసుకుని వివిధ రకాల ఉత్పత్తులను తయారు చేసి వాటిని మెప్మా అర్బన్ బజార్ల ద్వారా అతి తక్కువ ధరలకే విక్రయించి లాభాలను సాధించడం ద్వారా మహిళలు ఆర్థిక అక్షరాస్యతను సాధించవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మెప్మా సభ్యులు పాల్గొన్నారు.
మా బజార్ ఈరోజు జరిగింది. కావున మన మన మున్సిపాలిటీలో ఎక్కడైనా అంటే చేతి వృత్తులతో తయారు చేసే వస్తువులన్నింటినీ కూడా ఒక నెలలో రెండు రోజులు అర్బన్ మార్కెట్ అర్బన్ మార్కెట్ లాగా పెట్టి అవంతా సేల్స్ లాగా ఉండే ప్రజలందరూ దీని వీటిని ఆ తయారు చేసిన వస్తువులంద అన్నిటినీ ఒక మార్కెట్ లాగా ఏర్పాటు చేసి ఇక్కడ సేల్స్ గా కొనుక్కోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని బద్వేల్ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం.
బజారు ఈ రోజు చేత్తో తయారు చేసేవి, ఇంట్లో అల్లి అల్లిన వైరు బుట్టలు కానీ, ఇంట్లో తయారు చేసిన కారం పొడి కానీ, ఊరగాయలు కానీ, ప్రతిదీ ఎటువంటి జిఎస్టీ లేకుండా మనము ఈ రోజు ఇక్కడ అమ్ముతున్నాము. బయట తీసుకున్న ప్యాకెట్లకి ప్యాకింగ్ చార్జెస్, లేబర్ చార్జెస్ అన్ని కలిపి మనకి ఎంతో చార్జెస్ వేస్తున్నారు. కాబట్టి మన మెప్మా వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఇంట్లో తయారు చేసేవి ఎటువంటి జిఎస్టీ కానీ ప్యాకింగ్ చార్జెస్ కానీ లేకుండా మనకు సొంతంగా అమ్ముకునే దానికి ఇది ఒక సదావకాశంని ఏర్పాటు చేయడం అయింది. ప్రతి సంఘంలోని మహిళ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఇంట్లో తయారు చేసే బజార్ని కానీ, అంగడి కానీ, ఏ వ్యాపారాన్నైనా మన మెప్మా బజార్లో పెట్టుకుని అమ్ము అమ్ముకునే దానికి ఇది ఒక పెద్ద అవకాశంగా అందరు అనుకోవచ్చు. ప్లస్ అందరు వాడుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. దీన్ని ప్రతి ఒక్క సంఘ సభ్యురాలు వినియోగించుకునే దానికి అవకాశంగా పెట్టడం అయినది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం.